కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. పండుకున్న ఎంకన్న కొంచెం లే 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 అంటాడు. అంటే ఇడు లేమంటే లేస్తాడు, ఇడు పండుకోమంటే పండుకుంటాడు. ఉనే గాడ్, ఉనే భగవాన్. అవునా? పండుకుంటే పండుకుంటే, పండుకోమంటే పండుకుంటాడు, లేమంటే లేచాడు, అంటే దేవుడు అవుతాడు? పనికి మాలినోడు అవుతాడు. అదే సాయంత్రం సుప్రభాతం అంటే ఏందనుకుంటారు మీరు? ఏంది అర్థం? అదే దానికి అర్థం. కమలాకుచ సూచుక కుంకుమతో నియతారు నితాతుల నీలతను విజయీ భవ వెంకట శైలపతే. అయ్యా స్వామి, నువ్వు ఆదమరిచి నిద్రపోయి పండుకున్నావు, రాత్రి లేట్ అయిందేమో, జర లే తవ సుప్రభాతం. పొద్దుముకల మళ్ళా వండబెడతారు. పొద్దుముకల తొట్టెలేస్తాడు, పొద్దుగాల లేపి కూర్చోబెడతాడు. ఏ మీ బామ్మర్ది అరా దేవుడు అంటే ఏమన్నా? ఏందే అమ్మా అన్యాయం.
జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ. నేను మీ పెనుగొండ దుర్గాప్రసాద్, Haindava Sainyam. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఒక సన్నాసిన్నర సన్నాసి ఒక వీడియో చూసాం. ప్రతి ఒక్కడికి హిందూ ధర్మం పైన, హిందూ దేవుళ్ళ పైన వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నోరు పాడేసుకుంటాం బాగా అలవాటైపోయింది. ఈ సన్నాసులందరూ వేరే క్రైస్తవ మతం పైన కానీ, ముస్లిం మతం పైన కానీ పడి ఏడరు. వాళ్ళ జోలికి వెళ్తే ఏం చేస్తారంటే కట్ చేస్తారని, ఆ నాలుక కట్ చేస్తారని వాళ్ళ జోలికి వెళ్ళరు. ఎందుకంటే హిందువులు ఉన్న ఏరియాలోనే ఇలా సభలు పెట్టి హిందువులు దూషిస్తూ ఉంటారు, హిందూ ధర్మాన్ని దూషిస్తూ ఉంటారు, అలాగే హిందూ దేవీ దేవతలను దూషిస్తూ ఉంటారు. కానీ అక్కడ చుట్టుపక్కల ఉన్న హిందువులు, ఆ సభకు వచ్చిన హిందువులు కూడా పళ్ళు అప్పగించి నవ్వుతారు. కానీ ఇది తప్పు, ఒక మెజార్టీ పీపుల్ ఆచరిస్తున్న ఒక ధర్మాన్ని మనం ఇలా మాట్లాడడం చాలా తప్పు. సాక్షాత్తు ప్రత్యక్ష, ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా దూషించినా సరే ఒక్కరు కూడా నోరు ఇప్పుతలేదంటే ఎంత దీనస్థితిలో ఉన్నారో హిందువులు, ఎంత అమాయకత్వంలో ఉన్నారో, ఎంత మొద్దు నిద్రలో ఉన్నారో ఒకసారి ఆలోచించండి. ఈ ప్రతి ఒక్క సన్నాసికి ఒక ఫ్యాషన్ అయిపోయింది. హిందూ దేవీ దేవతను దూషిస్తాం, హిందూ దేవుళ్ళని చాలా, మన వెంకటేశ్వర స్వామిని చాలా అవమానకరంగా మాట్లాడిన ఈ కదిరి కృష్ణ అనే వ్యక్తి, మరి ఒక్కసారి హిందువులు మేలుకొని వీడిపై ప్రతి ఒక్క పిఎస్సిలో కంప్లైంట్ ఇవ్వాలి. Haindava Sainyam రేపు చేసే పని అదే. ఎందుకంటే ఇలాంటి దుర్మార్గులను వదిలేస్తే చాలా చాలా మన ధర్మానికి చీడపురుగుల్లా తయారవుతారు వీళ్ళు. దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్క హిందువులోని చైతన్యం రావాలి. ప్రతి ఒక్క పిఎస్సిలోని ఇది కంప్లైంట్ ఇవ్వాలి. మళ్ళీ ఒక్కసారి హిందూ దేవీ దేవతల కోసం మాట్లాడాలంటే భయం పుట్టాలి.
అందరూ చట్టం ద్వారా కంప్లైంట్ ఇవ్వండి. ఇలాంటి సన్నాసిని మాత్రం అసలు ఊరుకోకూడదు. ప్రతి ఒక్క సన్నాసికి ఫ్యాషన్లు అయిపోయి హిందూ దేవీ దేవతను దూషిస్తాం. వీళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే ఒక ముస్లిం మతాన్ని కానీ, ఆ మత గురువులను కానీ, లేకపోతే ఈ క్రైస్తవ మతాన్ని కానీ దూషించి సత్తా ఉందేమో వెళ్ళి దూషించమనండి. కానీ వీళ్ళందరూ బతికిదంతా వీళ్ళ సర్టిఫికెట్లు హిందువులని ఉంటుంది. బయటకు వచ్చి హిందూ ధర్మం మీద దూషిస్తారు. అంటే వీళ్ళ భాగవతం ఎలా ఉంటుంది అంటే బతుకు తెరువుకు ఓ దేవుడు, బడాయికి ఓ దేవుడు అన్నట్టు వీళ్ళ హిందూ అని ముసుగేసుకుని హిందువులు దూషిస్తూ, హిందూ దేవతలను దూషిస్తూ వీళ్ళ పప్పం గడుపుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళని చట్టం ద్వారా శిక్షించాలి. అధికారులు కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి. అందరికీ జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. భారత్ మాతాకి జై, జై హింద్.
కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. పండుకున్న ఎంకన్న కొంచెం లే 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 అంటాడు. అంటే ఇడ్లు ఏమంటే లేస్తాడు, ఇడు పండుకోమంటే పండుకుంటాడు. ఉనే గాడ్, ఉనే భగవాన్. అవునా? పండుకుంటే పండుకుంటే, పండుకోమంటే పండుకుంటాడు, లేమంటే లేచాడు. దేవుడు అవుతాడు? పనికి మాలినోడు అవుతాడు. అదే సాయంత్రం సుప్రభాతం అంటే ఏందనుకుంటారు మీరు? ఏంది అర్థం? అదే దానికి అర్థం. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారు నితాతుల నీలతను విజయీ భవ వెంకట శైలపతే. అయ్యా స్వామి, నువ్వు ఆదమనిషి నిద్రపోయి పండుకున్నావు, రాత్రి లేట్ అయిందేమో, జరలే తవ సుప్రభాతం. పొద్దుముకల మళ్ళా వండబెడతారు. పొద్దుముకల తొట్టెలేస్తాడు, పొద్దుగాల లేపి కూర్చోబెడతాడు. ఏమి బామ్మడిదారా దేవుడు అంటే ఏమన్నా? ఏందే అమ్మ అన్యాయం.